ఓం శాంతి. 21-1-1969. శరీరం వదిలేసినా కానీ చేయి మరియు తోడు వదలకూడదు. అందరూ అవ్యక్తమూర్తి అయి కూర్చున్నారా? వ్యక్త రూపంలో ఉంటూ అవ్యక్త స్థితిలో ఉండాలి. ఎప్పుడైతే అవ్యక్త స్థితులు అవుతారో ఇక ఈ అవ్యక్త స్థితిలో ఎలాంటి అలజడి ఉండదు. వర్తమాన సమయంలో వెంటనే అవ్యక్తంగా అయ్యేటటువంటి సాధనం నడుస్తుంది. అలజడి అవ్వాల్సిన అవసరం లేదు. ఆదిలో యజ్ఞం యొక్క స్థాపన కూడా కష్టం లేకుండా జరిగింది. ఆదిలో యజ్ఞ స్థాపనలో మీ అందరి నుండి నిశ్చయ పత్రం వ్రాయించారు. దానితో పాటు ఇది కూడా వ్రాయించారు. ఒకవేళ బ్రహ్మ చనిపోయినా కానీ మా స్థితి, మా నిశ్చయము స్థిరంగా ఉంటుంది అని. ఆ నిశ్చయ పత్రం జ్ఞాపకం ఉందా? దీనిలో ఏ రకంగా అయినా, ఏ స్థితి ప్రకారంగా అయినా, ఏ విఘ్నం వచ్చినా సంశయము రాదు. దీనినే నిశ్చయము అంటారు. పరిస్థితులైతే మారనున్నాయి, మారుతూ ఉంటాయి. కానీ మీరు ప్రపంచం మారిపోయినా మేము మారము అనే పాట పాడుతూ ఉంటారు కదా. అలాగే నిశ్చయ బుద్ధి అయిన వారు ఈరోజు సంఘటనలో కూర్చున్నారు కదా. మీ మమ్మ జగదంబ సరస్వతి మీకు ఇదే చెప్పేది. ఇప్పుడు ఏదో ఒక ఆధారంగా నిశ్చయం ఉంది. ఆ ఆధారాలన్నీ తొలగిపోతున్నా కూడా నావ గట్టిగా ఉండాలి. ఒకవేళ నావ గట్టిగా లేకపోతే ఆధారం అవసరం అవుతుంది. ఏమి ఆధారం? ఒకటి బాబా ఆధారాన్ని, రెండు సంఘటన ఆధారాన్ని, మూడు పరివారం యొక్క నియమాల ఆధారాన్ని వదలకూడదు. కానీ పరీక్ష సమయంలో ఏదైతే దృశ్యం ఎదురుగా వస్తుందో దానిలో నిశ్చయమైతే తెగలేదు, తెగిపోనిదిగా ఉంటుంది, అది తెంచినా తెగడం లేదు. ఇటువంటి నిశ్చయ బుద్ధి ఆత్మలే కంఠహారంగా అవుతారు. బ్రహ్మ మీకు చాలా ఇష్టమా? ఉండకూడదు, కానీ ఉంటుంది. అన్ని విషయాలు చెప్తున్నారు, కానీ సమయానికి స్మృతి రావడమే తీవ్ర పురుషార్థం. జ్ఞాపకం ఉంచుకోండి. అది కూడా బాబా పిల్లలను గట్టిగా చేయడానికి చెప్తున్నారు. బాప్ దాదా పిల్లలకి ఎంత శృంగారం చేస్తారు, మరి మీరు శృంగారధారి అవ్వలేదా? ఒకరోజు ఇలాంటి సమయం వస్తుంది, బాప్ దాదా శృంగారాన్ని స్మృతి చేస్తారు. ఇప్పుడు ఆ సమయం వచ్చి ఉంది. మొదట బ్రహ్మ తనని తాను నిరహంకారి, నమ్రచిత్ అంటూ కొంతమంది పిల్లలకు కూడా ఇదే చెప్పేవారు. నేను కూడా ఇంకా సంపూర్ణం కాలేదు, నేను కూడా ఇంకా నిరంతర ఆత్మ అభిమాని అవ్వలేదు అని. కానీ మీరు మీ అనుభవం ఆధారంగా 3-4 నెలలలో ధ్యాస ఇప్పించారు. సన్ముఖంగా కలుసుకునే సౌభాగ్యం లభిస్తే అనుభవం చేసుకుంటారు. ఈ బ్రహ్మ అయితే ఇప్పుడు సాకారిగా లేరు, కానీ అవ్యక్త ఆకారి రూపధారిగా ఉన్నారు.
కొన్ని సంవత్సరాల క్రితము బ్రహ్మ చిన్న చిన్న విషయాలు వినేవారు, సమయము ఇచ్చేవారు. కానీ తర్వాత ఏం చూశారు మీరు బ్రహ్మలో? ఈ చిన్న చిన్న విషయాలు కూడా వినకపోవడానికి కారణం ఆ సమయాన్ని కూడా నిరంతరము స్మృతిలో గడిపేవారు. ఎప్పుడు ఆయన మస్తకంలో మెరుస్తూ ఉండే సితార కనిపించేది. మీరు ఎప్పుడు నోట్ చేయలేదా? అవ్యక్త స్థితిలో ఉన్న వారే గ్రహించగలరు. అవ్యక్త స్థితిలో ఎవరు లేరో వారు పూర్తి అమూల్య రత్నాన్ని గ్రహించలేదు. ఇప్పుడు కూడా స్థాపనా కార్యం బ్రహ్మదే, మీది కాదు. ఇప్పుడు కూడా మీ పాలన బ్రహ్మ ద్వారానే జరుగుతుంది. స్థాపన అంతిమం వరకు బ్రహ్మకు పాత్ర ఉంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉన్నారు బ్రహ్మ ద్వారా చదువు ఎలా నడుస్తుంది అని. మీ స్థితిని అనుసరించి వాస్తవానికైతే ఎందుకు ఏమిటనే ప్రశ్నలు రాకూడదు. కానీ కొంతమంది పిల్లలలో ప్రశ్నలు ఏమిటి, ఎక్కువ అలజడి యొక్క సాగరంలో ఉన్నారు. ఈ మొదటి పేపర్ చాలా కొద్ది మందే దాటారు. కొంచెం ధైర్యం పెట్టుకోండి. అవినాశి జ్ఞానం, అవినాశి చదువు కనుక ఈ ప్రశ్నల అలజడి ఎందుకు? అయినప్పటికీ ఆ అలజడులను శాంతి చేయడానికి చెప్తూ ఉన్నాను. క్లాస్ ఇంతకుముందు ఎలా నడుస్తూ ఉండేదో బ్రహ్మ ఇక్కడ ఉన్నప్పుడు అలాగే నడుస్తుంది. బ్రహ్మ శరీరం నిర్ణయం అయి ఉంది కనుక ఆ తనువు ద్వారా ఏదైతే నడిచిందో అదే మురళి. మరియు సందేశీల ద్వారా కొద్ది సమయం కొరకు ఏదైతే సేవ చేశారో దానిని మురళి అనరు. ఆ మురళిలో గారడి ఉండదు. బాప్దాదా చెప్పే మురళిలోనే గారడి ఉంటుంది. అందువలన ఏవైతే మురళీలు నడిచాయో 1937 నుండి 69 వరకు అవన్నీ రివైజ్ చేయాలి. ఎలా అయితే మొదట పోస్ట్ వెళ్ళేదో అలాగే ముఖ్య సేవా కేంద్రం మధుబన్ నుండి వెళ్తుంది మురళి అందరికీ. మీకు సంవత్సరం క్రిందట ఏమి మురళి నడిచిందో జ్ఞాపకం ఉందా? నిన్న చదువుకున్నది కూడా జ్ఞాపకం ఉండదు. కొన్ని పాయింట్స్ చాలాసార్లు చదువుకుంటే కానీ బుద్ధిలో నిలబడవు. అందువలన మురళి మరియు లెటర్కు సంబంధం ఉంటుంది. ఎలా అయితే మీరు మధువనం రిఫ్రెష్ అవ్వడానికి వస్తారో అలాగే వస్తారు ఇక మీదట కూడా. ఏం చేసేది, ఎవరిని కలుసుకునేది, ఇక్కడ ఎవరి ద్వారా రిఫ్రెష్ అయ్యేది అనే ప్రశ్న వస్తుందా? ఎవరైతే అదృష్ట సితారాలు అంటే నిమిత్తంగా ముఖ్యమైన వారు ఉన్నారో వారితో పూర్తి సంబంధం జోడించి దాదీలతో మీ సేవా కేంద్రం ఫలితము, సమస్యలు, సేవా కేంద్రం యొక్క ఉన్నతి గురించి తెలియజేస్తూ ఉండాలి. మరలా క్రొత్త క్రొత్తగా వచ్చేటటువంటి పుష్పాలకు సంఘటన సాక్షాత్కారం చేయించడానికి మధువనం తీసుకురావాలి. వెనువెంట సంఘటన మధ్యలో బాప్దాదా నిమిత్తమైన సందేశి ద్వారా పూర్తి సేవ చేస్తారు.
ఇప్పుడు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ప్రజలు మీ బ్రహ్మ 100 సంవత్సరాల ముందే చనిపోయారేమిటి అని అడుగుతున్నారు అని. ఇది చాలా సహజ ప్రశ్న, కష్టమేమీ కాదు. 100 సంవత్సరాలకు సమీపంగా అతని ఆయుష్ ఉంది. 100 సంవత్సరాలు అని చెప్పారు అంటే అది తప్పు కాదు, పొరపాటు కాదు. ఒకవేళ కొంచెం ఉంది అంటే ఆకారి ఫరిస్తా రూపంలో ఆ సంవత్సరాలను పూర్తి చేసుకుంటారు. 100 సంవత్సరాలు బ్రహ్మ యొక్క పాత్ర ఖచ్చితంగా ఉంది. అవైతే 100 సంవత్సరాలు పూర్తి కావాల్సిందే. కానీ మధ్యలో బ్రహ్మ తర్వాత బ్రాహ్మణులను ఎందువలన రచించారు? బ్రహ్మ తన రచనను చూసుకోరా? మీకు ఈ సంగమయుగంలో బాధ్యత కిరీటం ఇవ్వకపోతే సత్యుగంలో దేవతగా ఎలా అవుతారు? ఇక్కడ బాధ్యతే అక్కడ పునాది వేస్తుంది. అందువలన ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నలు అడిగారో వారికి చెప్పండి, బ్రహ్మ స్థాపన అయితే ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంటుంది అని. ఇప్పుడు పిల్లల చదువు సమయం పూర్తిగా సమీపంగా ఉంది. ఇదైతే మురళీలో మమ్మ తర్వాత ఇషారా ఇచ్చా. పేపర్ తారీఖు సమయం చెప్తారా? మొదటి నుండి చెప్పేస్తే దానిని పేపర్ అంటారా? పేపరు అంటే అకస్మాత్తుగా వస్తుంది. ఎవరి మనస్సులో అయినా ఉన్నది అకస్మాత్తుగా రాదు. ఫలితంలో ఏం చూశారు? పూర్తి పాస్ అవ్వలేదు, ఏదో ఒక లోపం ఒక్కొక్కరిలో కనిపించింది. అయినప్పటికీ చాలా మంచిది, ఎందుకంటే పురుషార్థి సమయం, దాని ప్రకారం ఈ ఫలితం మంచిదే. బాప్దాదా ఇద్దరు ఒక విషయంపై సంతోషపడుతూ ఉన్నారు. అదేమిటి? పిల్లలు సంఘటన మరియు స్నేహం రెండింటి ప్రత్యక్షత ఇచ్చారు. బ్రహ్మబాబా వతనం నుండి చూస్తూ ఉన్నారు. ఎవరు ఎలా వస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తున్నారు, ఏ ఆత్మీయతతో వస్తున్నారు, ఏ స్థితిలో కలుసుకుంటున్నారు, ఇది కూడా ఫలితం. బాప్దాదా ఇద్దరు కలిసి చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ స్వయాన్ని చూసుకొని మరియు వారిలో లోపాలను కూడా పూర్తి చేసుకుంటూ ఉన్నారు, తొలగించుకుంటూ ఉన్నారు. ఈరోజు అందరి కోసం ఎవరు నిమిత్తమయ్యారు? దీది అయితే అయ్యారు, వెనువెంట ప్రకాష్ మని దాది కూడా సహాయకారి అయ్యారు. ఈ ఇద్దరు మీ పాలన చూస్తారు. ఒకవేళ అవసరమైతే మీ సేవా కేంద్రాలన్నీ చక్రం తిరుగుతారు వీరిరువురు. కానీ ఇప్పుడు పేపర్ ఏమిటి? ఇది అకస్మాత్తుగా వచ్చింది, కానీ వచ్చేటటువంటి పేపర్ చెప్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు ఏకమతంగా, అంతర్ముఖిగా మరియు అవ్యక్త స్థితిలో స్థితులయ్యి సంబంధంలోకి రండి. ఇదే బాప్దాదా పేపర్ చెప్తున్నారు, దీని ఫలితము చూస్తారు. అంతిమంలో బ్రహ్మ తనువు ద్వారా ఏదైతే శిక్షణ ఇచ్చానో అది అందరూ వినే ఉంటారు మరియు స్మృతి కూడా ఉంది. ఈరోజు సంఘటన మధ్యకి కొన్ని ఇవ్వటానికి, కొన్ని తీసుకోవటానికి వచ్చా. నేను ఏది మీ నుండి తీసుకోవాలనుకుంటున్నానో అది ఇవ్వడానికి మీరు తయారుగా ఉన్నారా? ఏం తీసుకుంటారో తెలియదు అని కొంతమంది మనసులో సంకల్పం వస్తోందా? ఇలాంటిదేమీ లేదు అన్నవారు చేతులెత్తండి. ఒకవేళ అందరూ సంతుష్టంగా ఉంటారు. రెండు విషయాలు ఈరోజు సంఘటనలో దానం ఇవ్వాలి. ఆ రెండు ఏమిటి? ఒకటి, ఈ రోజు నుండి పరస్పరము ఒకరి అవగుణాలు మరొకరు చూడము, వినము, మనస్సులో కూడా ఉంచుకోము. ఒకవేళ ఎవరైనా అక్కయ్య లేక అన్నయ్యది ఏదైనా విషయం వస్తే, ఏదైనా ఉంటే నిమిత్తంగా అయిన వారి ద్వారా, దాదీల ద్వారా వారికి ఇషారా ఇప్పిస్తాను. రెండవ ప్రతిజ్ఞ, కొంతమంది మీ నిశ్చయాన్ని చలింప చేయడానికి మాటలు మాట్లాడతారు, ధ్వని వ్యాపింపజేస్తారు. ఈ సంస్థ ఇప్పుడు ఎలా నడుస్తుందో చూద్దాము అని. కానీ వారికి ఈ ఆధారం అవినాశి అని తెలియదు. కనుక ఈ విషయం కూడా మీరు ధ్యాసలో ఉంచుకోవాలి. మీకు కల్పపూర్వ మహిమ ఉంది. ఎవరు ఎంత చలింప చేయడానికి నన్ను ప్రయత్నం చేసినా నేను అంగదుడి సమానంగా పాదం, నా బుద్ధి పాదం కొంచెం కూడా కదిలించను. ఇలా నిశ్చయ బుద్ధి స్థిరంగా ఏకరసంగా ఉన్నవారే వచ్చేటటువంటి అంతిమ పేపర్లో పాస్ అవుతారు. మరియు బ్రహ్మ ద్వారా ఇంతమంది బ్రాహ్మణులను రచించారు. పిల్లలు పెద్ద అయిన తర్వాత తండ్రి రిటైర్డ్ అవ్వరా? ఇప్పుడు బాబా రిటైర్డ్ అయ్యారు, వానప్రస్థ స్థితిలో అవ్యక్త స్థితిలో ఉన్నారు, అయినా మీ వెంట ఉన్నారు అని భావించండి. మీకు కార్యమిచ్చి చూస్తూ ఉన్నారు. శరీరం వదిలినా చేయి తోడు వదలలేదు, బుద్ధి యొక్క చేయి తోడు వదలలేదు. అది అయితే అవినాశిగా స్థిరంగా ఉంటుంది. ఈ రెండు విషయాలు, ఒకటి అలజడి అవ్వడం దానం ఇచ్చేయండి, ఏ విషయానికి అలజడిలోకి రాను, ఏదైనా జరగని. రెండవది, ఎవరి అవగుణాలను చూడడం కాదు కదా, మనస్సులో కూడా ఉంచుకోను. ఈ రెండు విషయాలపైన చాలా గమనం ఇవ్వాలి. పిల్లలందరూ ఇది ధ్యాసలో ఉంచుకోవాలి. సంకల్పం చేశారు అంటే ఇచ్చేశారు కదా, సంకల్పం చేసినటువంటి అంటే ఇచ్చినటువంటి వస్తువుని ఇంకా ఎప్పుడు తిరిగి వాపస్ తీసుకోరాదు. మాయ తీసుకోవడానికి ప్రయత్నం చేసినా కూడా మీపై పరిశీలన ఉంటే మీరు పాస్ అవుతారు. ఇప్పుడు ఇంకొక విషయం మీ అందరికీ ధ్యాస ఇప్పిస్తూ ఉన్నాను. బాప్ దాదా చివరి మురళిలో శిక్షణ లభించింది. ధ్యానము సాక్షాత్కారం ఎక్కువ సమయం నడిపించడము అంటే సమయం వ్యర్థంగా పోగొట్టుకోవడం. అందువలన ఇది ఉండకూడదు. ధ్యానం అంటే సాక్షాత్కారాల ద్వారా అన్నీ నాకు కనబడాలి, అవి చూడాలి, ఇవి చూడాలి, ఇలాంటిది ఉండకూడదు. సందేశీల ద్వారా నెంబర్లో ఏ పాత్ర నడిచినా అది మీరు పరిశీలన చేయకపోవటం అని కాదు. అందువలన నిమిత్తంగా అయినటువంటి దీది లేదా ప్రకాష్మణి దాది వీరు సందేశీలను పరిశీలించడానికి నిర్ణయమైంది కనుక వీరి ద్వారా సలహా లభిస్తుంది. ఈ పాత్ర కోసం ఎవరిని నిమిత్తం చేస్తారో సందేశీలుగా వారి ద్వారానే రహస్యాలు స్పష్టం చేస్తాను. అలాగే చివరి మురళీలో ఇదే సలహా కూడా ఇచ్చా. భోగు సమయం, ప్రసాదం పెట్టే సమయంలో బాబాకు తినిపించే విషయం వదిలి వైకుంఠంలోకి వెళ్ళడము, వేరే ఆలోచనలు, ఇవంతా కూడా సమయం వ్యర్థంగా పోగొట్టుకోవడం. ఎందుకు ఇలా తిరగడము? ఇప్పుడు ఇది శోభించదు. ఇప్పుడు ఒకటి నిరంతర స్మృతి, రెండవది ఏదైతే శిక్షణ మీకు లభిస్తోందో దానిని ప్రత్యక్ష జీవితంలో ధారణ చేసే ప్రత్యక్షత ఇవ్వాలి. ఒకవేళ బ్రహ్మ బాబాతో స్నేహం ఉంటే స్నేహానికి గుర్తు ఏమిటి? రెండు కన్నీళ్లు రావడం, ఇది స్నేహం కాదు. స్నేహం అని దేనిని అంటారు అంటే ఏ వస్తువుతో ఆయనకి ప్రేమ ఉందో, స్నేహం ఉందో దానితో మీకు స్నేహం ఉండాలి. బ్రహ్మ బాబాకు సర్వీస్ పైన చాలా ప్రేమ ఉంది. సేవ అంటే అంతిమంలో కూడా సర్వీస్ యొక్క ప్రత్యక్షత ఇచ్చారు కదా. సర్వీస్తో, ఆ ఆజ్ఞలతో ప్రేమ ఉంటేనే స్నేహము అంటారు. ఇలా అనుకోకండి, మాకు తెలియకుండానే బాబా వెళ్ళిపోయారు, సాకార బాబాని ఎందుకు వతనానికి పిలిచారు శివబాబా అని. కానీ మిమ్మల్ని సెలవు ఇమ్మంటే మీరు ఇస్తారా? అందువలన డ్రామాలో మొదట కూడా ఏమి వెళ్ళిపోయినా ఇలా తెలియకుండానే, అంటే సెలవు లేకుండానే, ఎవరి పర్మిషన్ తీసుకోకుండానే వెళ్ళిపోవడం జరిగింది. అందువలన ఇది డ్రామాలో బ్రాహ్మణ కులం యొక్క విధానము అని భావించండి. డ్రామాలో నిర్ణయింపబడిన విధానమే నడిచింది. మా అందరికీ సాకార బాబాతో చాలా ప్రేమ ఉంది భావిస్తున్నారు కదా. లేదు అనడం లేదు, నేను కూడా. ప్రేమ లేకపోతే ఎలా వస్తారు ఈ సభలోకి? సాకారంలో అనుసరించడానికి కూడా ఈ తనువే కదా, కనుక ప్రేమ ఎందుకు ఉండదు? స్నేహం ఉంది, ఇంకా ఉంటుంది. ఇది తండ్రి పిల్లల ప్రేమ యొక్క గుర్తు. దీనిని గురించి బ్రహ్మ బాబా కూడా వతనంలో నవ్వుతూ ఉన్నారు. పిల్లలకి నా పైన ఎందుకు స్నేహం లేదు? ఉంది, నాకు స్నేహం ఉంది, కానీ బాబా డ్రామా. ఇందులో ఏ పాత్ర ఉన్నా అది కళ్యాణకారి అని భావిస్తున్నారు. అందుకే బ్రహ్మ విచలితం అవ్వడం లేదు. ఆయన సంపూర్ణ అచంచలంగా స్థిరంగా ఉన్నారు. ఉండేవారు ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ పిల్లల కంటే వేల రెట్లు స్నేహం బాబాకు ఉంది. ఇప్పుడు ఆ స్నేహానికి ప్రత్యక్షత చూపించాలి. ఇది కూడా ఒక దాచే ఆట. విచారసాగర మతనం చేయండి. ఏదైతే శక్తి తీసుకున్నారో అది ప్రత్యక్షంలోకి తీసుకురండి. భారత్ మాత శక్తి అవతారము అనేది ఇది అంతిమ మహిమ. తండ్రిని ప్రత్యక్షం చేసినప్పుడు మహిమ ఇది. డ్రామా చేయిస్తుంది. సాకార బాబా నేను పిల్లలను కలుసుకోవడానికి వస్తాను అన్నారు. ఒకవేళ ఈరోజు వస్తే పిల్లలు కన్నీళ్లు పెట్టుకునేవారు. కన్నీరు పెట్టుకోరాదు. ఓం శాంతి.